ఇప్పుడు ఆల్రెడీ మీరు అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎప్పుడో మార్నింగ్ చేసేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. కానీ మీ లంచ్ టైం ఆల్రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు టైము 2:30 అవుతుంది. అంటే అందరూ తిన్న తర్వాత ఈరోజు నూతన సంవత్సరం రోజున కూడా మాకు ఎలాంటి హాలిడే లేదు, మాకెందుకు ఈ జల్సాలు ఇవన్నీ అని ఒక ఎంజాయ్మెంట్ని పక్కన పెట్టి మన భారతదేశం కోసం అన్నం పెట్టడానికి అలుపెరగని శ్రామికులు అంటే ఒకరే, అదే రైతులు. వాళ్ళతో ఈరోజు నాకు ఇక్కడ న్యూ ఇయర్ రోజు వాళ్ళతో పాలు పంచుకోవడం హ్యాపీగా ఉంది. మీరందరూ గట్టిగా ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారా? Happy new year.
గట్టిగా 1, 2, 3 అన్నాక అంటారు.
1, 2, 3, happy new year.
Happy new year.
మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నం పెట్టే రైతన్నని మాత్రం మర్చిపోవద్దని, వాళ్లకు ఎల్లవేళలా సపోర్ట్ చేస్తూ, మీరందరూ ముఖ్యంగా నవయువకులు వీళ్ళ గురించి ఆలోచించండి. మనం ఏ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చామో, మనం అందరం వ్యవసాయ ఆధారిత కుటుంబాలై, కానీ ఈరోజు మర్చిపోతున్నాము. వాళ్ళందరూ ఈరోజు అన్నిటికీ దూరంగా ఉండి 365 డేస్ మన కోసం పాటుపడుతూ మన కోసం అన్నం ప్రిపేర్ చేస్తున్నారు. వాళ్ళందరికీ మనం ఈరోజు కృతజ్ఞతగా మీరందరూ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.